Hi friends, welcome to our channel. 45 days weight loss ఛాలెంజ్లో day 24 అండి. డే 24 అండి. డే 24 వెయిట్ చూసే ముందు భాగ్య డే 3 వెయిట్ ఎంత ఉంది? 83.3 ఉంది. సో ఈరోజు కరెంట్ వెయిట్ చూసే ముందు ఇప్పుడు ఈరోజు నిన్న అసలు ఫుడ్ డైట్ అనేది ఏం తిన్నది అన్నది చూద్దాం. కాకపోతే ఈమె నిన్న హలీం కూడా తిన్నది. సో అది కొంచెం ఎక్స్ట్రా అయిందని ఫీల్ అవుతుంది. చూద్దాం అసలు ఏం తిన్నదో చూద్దాం.
అంటే రంజాన్ అయిపోతుంది కదా, ఇంకా
ఆ రంజాన్ సీజన్ అయిపోతుంది కదా, అందుకని రంజాన్ సీజన్ రేపేమో ఊరు వెళ్తామండి.
మళ్ళీ రేపు ఊరు వెళ్ళిపోతాం, ఉన్నాం ఇంకా
సో అందుకని చెప్పి ఈమె హలీమా అయిపోతుందని తిందామని అన్నది.
హలీం అయిపోతుంది.
సో అందుకని తిన్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈమె ఫుడ్ డైట్ ఏందో చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏంటైనా చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చి pumpkin, watermelon, sunflower, flax seeds అని నానబెట్టినవి నైట్ నానబెట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాము. వీటితో పాటు ఈరోజు ఫస్ట్ టైం అండి చాలా మంత్స్ తర్వాత చికెన్ చేస్తున్నాను. 2-3 మంత్స్ చికెన్ తినట్లేదు కదా, సూపర్ తింటున్నాము. సో చికెన్ కర్రీతో బ్రౌన్ రైస్ ఇంకా చికెన్ ఫ్రై లైట్గా చేశానండి. మేము పల్లి నూనె వాడతామని చాలా తక్కువ వేసి చేశాను అది బ్రేక్ఫాస్ట్ కింద. అలాగే లంచ్కి వచ్చేసి కూడా బ్రౌన్ రైస్ చికెన్ ఫ్రై అండి, చికెన్ కర్రీ. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ మెనూ నేను వచ్చేసి పల్లీలు ఇంకా బటర్ మిల్క్ అండి. ఇది వచ్చేసి మా వారికి అండి. ఇప్పుడు నాకేంటనే చూద్దాము. నాకు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద pumpkin, watermelon, sunflower, flax seeds ఇంకా brown rice chicken curry with chicken fry అండి. అలాగే లంచ్కి వచ్చేసి brown rice, chicken fry, chicken curry. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ మెనూ వచ్చేసి పల్లీలు ఇంకా బటర్ మిల్క్ అండి. సో ఇదండి ఈరోజు మేము తీసుకునే డైట్ ఫుడ్ మాట. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది చూసేద్దాం రండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈమె ఏం తిన్నది అనేది. ఇప్పుడు భాగ్య ఎంత వెయిట్ ఉంది అనేది చూద్దాం. యాక్చువల్ అయితే 83.3 ఉంది. ఈరోజు ఎంత ఉంది అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య.
లేట్ నైట్ తిన్నాను మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, ఈమె రక్షణ చేస్తుంది. 83.7, చాలా వెయిట్ అనేది పెరిగిందండి.
400
400 గ్రామ్స్ వెయిట్ అనేది పెరిగింది. Okay friends, please like, share and subscribe.
చాలా ఏం కాదు, పర్లేదు.
Thanks for watching. Bye bye.